Hi friends, welcome back to Sandy Kanna and vlogs. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఇస్తాను, ఎందుకు ఇస్తాను నీకు?
ఈరోజు వీడియో ఏంటంటేనండి, అది అవసరం లేదులే ఏముందిలే అని అనుకుంటే, కానీ వాడు చేసిన పని మీకు తెలియాలి అని, అంటే వాడు కావలసింది నా చేతిలో ఉంటే నేను ఇవ్వకపోతే నన్ను అలా కింద పడేసి పడేస్తే ఇస్తాను అని వాడికి నేను భయపడి, చూడండి అంటే ఆ మనుషులకి కంటే కూడా తెలివి చూడండి ఎంత అతి తెలివో.
కాదు, అంత తెగుతావురా నన్ను మమ్మీ? కాదు ఉండు. అమ్మో అమ్మో, మమ్మీ ఆడుకుంటుంది. ఏంటి మమ్మీ ఇలా చేస్తున్నా?
మళ్ళీ ఒక చోట ముద్దు పెడతాడు చూడండి ఫ్రెండ్స్, కోప్పడ్డాను అని.
హలో, అసలు ఇవ్వను.
ప్లీజ్ లైక్ ఇవ్వండి నచ్చితే మీకు వీడియో. బాయ్.
ఎలా బొమ్మలు ఇవ్వకపోతే ఇట్లా మనుషులను కొరుకుతావా? పడేస్తావా? పడే పడే, ఏం చేస్తావు? పడే ఎవరు మనుషులు? ఓయమ్మా, అసలు తగ్గను రా నేను, అసలు తగ్గను. మళ్ళీ ముద్దు పెడుతున్నాడు ఏడితే. బొమ్మ ఇవ్వకపోతే ఇట్లా చేస్తాడా? ఇదేనా? ఏం కాదు నువ్వు కానీ ఇదిగో ఇదిగో ఇయ్యండిరా, నేను ఎందుకు ఇయ్యాలరా నీకు? ఎంత దుర్మార్గుడు అంటే. సరే వెళ్ళు, నాతో మాట్లాడుకు నువ్వు అసలు. ఇవ్వను అసలు, ఇవ్వనురా నేను. ఎందుకు ఇస్తారా? నేను డబ్బులు పెట్టి కొనుక్కుంటే నా కోసం అని అమ్మాయి దోశ నాకు తెస్తే నువ్వేంది బోడి పెత్తనమా? బోడి పెత్తనాలు చేస్తున్నావు, బర్రె పళ్ళు వేసుకొని వదు మనుషుల్ని అట్లా రక్కి ఓడిపిక్కుంటావా? దమ్ము లేదు నీకు, సిగ్గు లేదు.
చింపావా శాండీ?
ఫ్రెండ్స్ ఇది నా కోసం అని ఇట్లా చేస్తాడా? పిచ్చి పిచ్చుకుందా? నువ్వేమా చిన్న మాట అంటే ఇవన్నీ అన్నారు పిచ్చ. ఏం మరి ఇది? ఏం చేయాలి వీడిని మరి చెప్పండి.